కరంగా జరిగింది, ఆ ఎంతో ఫైటింగ్ తో జరిగింది. ఇటు కాంగ్రెస్ కి బీఆర్ఎస్ వీళ్ళిద్దరి మధ్యలోనే పోటీ ఉంటుంది. కానీ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో నాలుగు లక్షల మంది పైన ఉన్నారు. పోలింగ్ మటుకు ఫిఫ్టీ పర్సెంటే జరిగింది. చాలా మంది ఓట్లు వేయడానికి ఎందుకనో ఆసక్తి చూపలే. మా అయితే రెండు లక్షల వరకు ఫిఫ్టీ పర్సెంట్ జరుగుతుంది. దీంట్లో రిజల్ట్ ఉంది. దీంట్లో రిజల్ట్ ఏంటంటే ఎక్కువగా అందరూ కూడా నవీన్ యాదవ్ ఉన్నారు కదా, కాంగ్రెస్ అభ్యర్థి, ఆయనకే ఎక్కువగా సపోర్ట్ చేస్తున్నారు. ఆయన నెగ్గే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. బీఆర్ఎస్ కూడా ఫైటింగ్ లో వస్తుంది. అంత ఎక్కువగా అంత వాళ్ళు కూడా అంత తక్కువ ఏం కాదు. అంటే ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ లో సెవెంటీ పర్సెంట్ ఏమో కాంగ్రెస్ కి ఛాన్స్ ఉంది, ఫిఫ్టీ పర్సెంట్ ఏమో వీళ్ళకు ఉంది, థర్టీ పర్సెంట్ ఏమో బీజేపీకి ఉంది. బీజేపీ తక్కువలేండి, ఎందుకంటే ఆ బీజేపీ ఓట్లు చీలడం మూలానే కాంగ్రెస్ కి ఎక్కువ లాభపడింది అనమాట. ఇప్పుడు జనరల్ గా మజ్లిస్ వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ కి సపోర్ట్ చేసి కాంగ్రెస్ కి ఓట్లు వేశారు, చాలా బాగుంది. ఇప్పుడు ఎగ్జిక్యూటివ్ పోల్స్ కూడా అందరూ కూడా కాంగ్రెస్ కే చెప్తున్నారు జనరల్ గా చాలా బాగుందని చెప్పి. నేను ఫస్టే చెప్పాను, ఇది వన్ వీక్ బ్యాకే, ఒక టెన్ డేస్ బ్యాకే ఈ ఎలక్షన్ జరిగే ముందర ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో పోలింగ్ చాలా ఇదిగా ఉంటుంది, స్పష్టమైన పోలింగ్ జరగదు, హండ్రెడ్ పర్సెంట్ పోలింగ్ ఎప్పుడు జరగట్లే అదేంటో కానీ. ఎందుకంటే దీంట్లో ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కొద్దిగా రిచ్ కి సంబంధించినటువంటి వ్యక్తులు ఉన్నారు కదా, మహా వ్యక్తులు అందరూ ఉన్నారు కదా. మనం చూసాం, ఒక రాజమౌళి గారే చూపెట్టారు తప్ప మరి ఎంతో మంది సినిమా నటులు ఉన్నారు, వాళ్ళందరూ వచ్చి ఓటు వేసినటువంటి సందర్భం మనకేం కనిపించలేదు. ఫస్ట్ ఏంటంటే ఓటు హక్కుని సద్వినియోగపరచుకోవాలండి. ఓటు హక్కుని సద్వినియోగపరచుకోవట్లేదు చాలా మంది. ఎందుకంటే ఓటు అన్నది వాళ్ళు చేయవలసినటువంటి ఒక అభ్యర్థిని ఎంచుకోవడంలో దానికి చాలా ఎక్కువ ప్రాధాన్యత ఉంటుందన్నమాట. అపార్ట్మెంట్స్ లో ఉండి కిందకి దిగి ఓటు వేస్తే వాళ్ళకి కావాల్సినటువంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ ఓటు హక్కును సద్వినియోగపరచుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ఎన్నికల్లో రేపు మార్నింగ్ ఎలక్షన్ కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. కాంగ్రెస్ కి ఎక్కువగా అందరూ మొగ్గు చూపుతున్నారు, కాంగ్రెస్ పార్టీ నెగ్గుతుంది. ఈ విషయం నేను ఎప్పుడో చెప్పాను. ఇప్పుడు ఈ ఎగ్జిక్యూటివ్ పోల్స్ అన్ని కొద్దిగా కరెక్ట్ గానే కొన్ని ఉంటాయి, కొన్ని ఏవో వాళ్ళ యొక్క ఉంటారు. కానీ ఒకటి మటుకు నేను చెప్పగలుగుతున్నాను, ఈ స్వామీజీల మాటలు మటుకు నమ్మొద్దు. ఎందుకంటే ఒక స్వామి ఒకటి చెప్తూ ఉంటాడు, ఏ పార్టీకి సంబంధించిన స్వామి ఆ పార్టీకి చెప్తూ ఉంటారు. మనం అంతకుముందు చూసాం, ఈ స్వామీజీలు చెప్పినవన్నీ కూడా కొన్ని కొన్ని ఇదవుతాయంటాయి. కారణం ఏంటంటే ఈ స్వామీజీలు, ఈ జ్యోతిష పండితులు కేవలం వాళ్ళ యొక్క ప్రాధాన్యతోటి చెప్పట్లే, ఆ పార్టీకి లీనం అయిపోయి రేపొద్దున మనం ఏమైనా ఇలా చెప్తే మనకి ఏమైనా చాలా లాభాలు ఉంటాయి, మనకి సన్మానాలు మన పనులన్నీ చేయించుకోవచ్చు కదా అని చెప్పి అంతకుముందు ఇలా ఎన్నో జరిగినట్టు మనం విన్నాం కదా. కాబట్టి ఎగ్జిక్యూటివ్ పోల్స్ ప్రజల నాడి, ప్రజల నాడి ఏంటంటే ప్రజల్లో ఉండేటటువంటి ఒక ఇదేటువంటి భావనతోటి జరుగుతుంది తప్ప వీళ్ళేదో మంత్రాలు చింతకాయలు రాయడం అనేది జరగదు.
ఓకే సార్, అలాగే ఎంతో మంది మేధావులు ఇక్కడ ఉన్నారు ఈ నియోజకవర్గంలో, ఎందుకని ఓటు వేయలేదు వాళ్ళందరూ?
అవునండి సార్, ఇది ఇప్పుడే కాదండి, ఇది ఎప్పటి నుంచో వస్తుంది. ఎప్పుడు కూడా సెవెంటీ ఎయిటీ పర్సెంట్ పోలింగ్ జరగట్లే. ఎప్పుడు కూడా ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఏంటంటే, నేను ఇందాక చెప్పాను కదా, చాలా మంది సంపన్న కుటుంబాల వాళ్ళు ఎంతో మంది ఉన్నారని చెప్పి వాళ్ళందరూ అపార్ట్మెంట్స్ లోంచి కిందకి దిగి ఓటును సద్వినియోగపరచుకోవట్లేదు. అందుమూల అని చెప్పి నాలుగు లక్షల మంది పైన పైచిలకు ఓటర్లు ఉంటే జూబ్లీ హిల్స్ లో కనీసం ఫిఫ్టీ పర్సెంట్ పోలైందంటే దాన్ని బట్టి మనం ఆలోచించుకోవాలి ఎటువంటి ఇది జరుగుతుందో. అంటే ఎవరికి వాళ్ళు ఎవరు లెక్కితే మనకేంటి, ఏంటి మనకు ఉపయోగం అనేటటువంటి ఒక చిన్న భావంతో ఓటుని సద్వినియోగపరచుకోవట్లేదు. ఆ ఓటుని సద్వినియోగ కావాల్సినటువంటి వ్యక్తికి ఓటు వేస్తే చాలా బాగుంటుంది. నా ఉద్దేశం అయితే రేపు దీంట్లో కౌంటింగ్ దాంట్లో దీనికి నవీన్ యాదవ్ కాంగ్రెస్ పార్టీకి చాలా ఎక్కువ అవకాశం ఉంది. నవీన్ యాదవ్ అంటే నేను చెప్పేది ఏంటంటే పార్టీ పరంగా పార్టీ పరంగా కాంగ్రెస్ పార్టీ చాలా పెద్ద ఇది. ఇప్పుడు మనకు తెలుసు కదా, ఇండియాలో కల్లా బీజేపీ కాంగ్రెస్ కదా ఎక్కువ పోటా పోటీగా నడిచేది. కొన్ని ప్రాంతాల్లో వీళ్ళు, కొన్ని ప్రాంతాల్లో వాళ్ళు కదా. బీజేపీ కొన్ని చోట్ల వాళ్ళ డామినేషన్ ఉంది, కొన్ని ప్రాంతాల్లో కాంగ్రెస్ యొక్క డామినేషన్ ఉంది. కాబట్టి అంటే కాంగ్రెస్ అన్నది ఒక పెద్ద మర్రి చెట్టు నీడ. ఆ ఆ మర్రి చెట్టు నీడలో వీళ్ళందరూ కూడా ఎవరు పెట్టినా కానీ వాళ్ళకి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అనమాట. అంటే పార్టీ పరంగా ఇండిపెండెంట్గా ఉంటే వేరే సంగతి, మళ్ళీ వాళ్ళకి ఇది రాదు. పార్టీ పరంగా వాళ్ళకి ఎక్కువ కాంగ్రెస్ పార్టీని చూసి ఓటు వేసే వాళ్ళు ఎంతో మంది పూర్వం నుంచి ఉండేటటువంటి వాళ్ళందరూ ఉన్నారు. కాబట్టి కొన్ని ప్రాంతాల్లో ఇది జరుగుతుంది. రేపు గ్యారంటీగా ఈ కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్ ఎమ్మెల్యేగా లెగ్గుతారు, ఎక్కువ అవకాశం ఉందన్నమాట. అదండి సంగతి.